చాలా ఇది చెప్తున్నా చాలా సీరియస్ ఇష్యూ ఇప్పుడు నా దగ్గర ఇప్పుడు నేను ఇప్పుడు వస్తుండే కొంచెం గౌరవం అఫీషియల్ ప్రోగ్రాము మనందరికి పండగ లాంటి ప్రోగ్రామ్ స్టేషన్ ఇక్కడికి కూడా తాగి రావాల్సిన అవసరం అయింది చాలా మంది తాగి వచ్చి మాట్లాడుతున్నారు నాతోటి ఒక మర్యాద పద్ధతి గౌరవం ఏమైనా ఉందా సిద్ధితో తాగించుకోవాలి బుద్ధున్నాక తాగడానికి బుద్ధి ఉండాలి భార్య పిల్లలకు సోయి ఉండాలి ఉదయం లేసి తాగడానికి బెల్ట్ షాపులు బంద్ చేయమని చెప్పిన ఎవరు బంద్ చేపించాలి మీ ఊరోళ్ళందరూ బంద్ చేపిలే అట్లా కాదు మీ గ్రామస్తులు కమిటీ అయ్యాలే శ్రీనివాస రెడ్డి మన రవీంద్రెడ్డి రేపు ఉదయం వచ్చి ముష్టి పెళ్ళ ఎన్ని బూతులున్నాయి బూతులు ఐదుగురు మహిళలు ఐదుగురు ఇంపార్టెంట్ పర్సన్స్ తోటి రెండు కమిటీలు అంటే ఒక బూతుల ఐదుగురు పురుషులు ఐదుగురు లేడీస్ రెండో బూత్లో ఐదు బుట్లు ఇరవై మంది తోటి కమిటీ చేయాలి ఒక్క బెల్ట్ షాప్ ఉండొద్దు మళ్ళా మీకు డెవలప్మెంట్ కావాలని నా దగ్గర రావాల్సిన వాళ్ళు ఎవరన్నా మీ ఊరు నుంచి నాతో మాట్లాడాలంటే ఫస్ట్ మీ ఊర్లో బెల్డ్ షాప్ బంద్ చెప్పాలి మీరు తాగి నాతో మాట్లాడుతుంటే నేను బెల్ట్ షాప్ మీకు డెవలప్మెంట్ చేయాలనా ఈ పద్ధతేనా మర్యాదనానా ఉదయం ఐదు గంటల ఉదయం ఐదు సార్ అర్థమవుతులేదు చెప్తే నేను ఎనిమిది నెలల నుంచి చెప్తున్నా మీ అందరికి కూడా ప్రతి ఒక్కరు చెప్తున్నా ఎనిమిది నెలల నుంచి రెండో రోల్ నుంచి చెప్తున్నా ఉదయం చేస్తే సిఏ గారు మీరు పొద్దున క్యాంప్ అయింది అదే కొన్ని షాపు లేదు అంజే ఫోన్ చేస్తే నీ ఫోన్ ఇస్తాను